హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome back to my channel. It's me Bhanu. 2 years back మేము హంపీకి వెళ్ళాము. అప్పుడు విజిట్ చేసిన ప్లేసెస్ అండి ఇవి. Virupaksha దేవాలయం ఇది. ఈ Virupaksha దేవాలయం హైట్ కూడా చాలా హైట్ ఉంటుంది. ఇది 11 అంతస్తులున్న రాజగోపురము తూర్పు వైపున ఉంటుంది. అక్కడక్కడ పగుళ్ళు అవన్నీ ఉన్నాయి. అందుకని ఆ స్ట్రక్చర్ని అలా కాపాడడానికి పెద్ద పెద్ద ఐరన్ రాడ్స్తో దాన్ని సపోర్ట్ చేశారు. అక్కడి నుంచి మేము లోపలికి వచ్చాము. లోపల చాలా విశాలమైన ప్లేస్ అయితే ఉంది. ఎటు చూసినా మండపాలు ఉన్నాయి. మా గైడ్ అయితే పెట్టుకున్నాం. గైడ్ చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇంత మంచి ప్లేస్ హంపీని చూపించావు మమ్మీ అని మా పిల్లలు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. చాలా మెచ్చుకున్నారు కూడా. వాళ్ళకి నేను బోర్ కొడుతుందేమో అనుకున్నాను, కానీ ఎక్కడ బోర్గా ఫీల్ అవ్వలేదు. శిల్ప నైపుణ్యత అనేది మనకి అందరికీ తెలుసు కదా, మన భారతదేశంలో ఉన్న శిల్పకళకి ఎంత ప్రాముఖ్యత ఉంది అన్నది. చాలా విదేశాల నుంచి కూడా ఈ ప్లేసెస్ని విజిట్ చేయడానికి వస్తున్నారు. వాళ్ళందరూ అయితే 1 మంత్ 2 మంత్స్ కూడా ఇక్కడే ఉండిపోయి అన్ని ప్లేసెస్ విజిట్ చేసి వెళ్తూ ఉంటారు. ఈ రాజగోపురం నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ పుష్కరిణి ఉంది. దీంట్లో వాటర్ ఎప్పుడు ఉంటాయంటండి. అవుట్లెట్ ఇన్లెట్ సదుపాయాలు కూడా దీనికి ఉన్నాయి. కొన్ని శతాబ్దాల క్రితము ఇంజనీరింగ్ సిస్టమ్ ఎలా ఉందో చూడండి. సైన్స్ కూడా ఎంత బాగా ఉంది అప్పుడు అని అనిపించింది. చాలా విశేషాలు అయితే తెలుసుకున్నాము. ఇంకా పుష్కరిణి నుంచి కొంచెం బయటకు వస్తే మనకు తుంగభద్రా నది కనిపిస్తుంది. ఇక్కడ చిన్న చిన్న టెంపుల్స్, మండపాలు చాలా ఉన్నాయి. అవన్నీ దాదాపు క్లోజ్ చేసే ఉన్నాయన్నమాట. మేము ఇవన్నీ చూసేసరికి ఈవినింగ్ అయితే అయింది. ఆ రాజగోపురం యొక్క పిక్చరు ఇన్వర్టెడ్ షేప్లో మనకి లోపల కనిపిస్తుందండి. అది ఇక్కడ ఉన్న Virupaksha దేవాలయంకున్న ప్రాముఖ్యత అది. తర్వాత చాలా ఎక్స్ప్లెయిన్ చేశాడు గైడ్. చాలా మెచ్చుకున్నాడు మా హస్బెండ్. అతను 500 అయితే ఈయన 800 ఇచ్చారు. తర్వాత తుంగభద్ర నది దగ్గరకు వచ్చి అందరం ఏదైనా నదులు దగ్గరకు వచ్చినప్పుడు కొంచెం కాలు కడుక్కోవడం, తల మీద నీళ్ళు చల్లుకోవడం అది అందరూ చేస్తుంటారు కదా. మా ముగ్గురు బాయ్స్ కూడా నేను చెప్పాను. వాళ్ళు వాళ్ళకి ఇష్టం వచ్చిన రీతిలో అలా తల మీద నీళ్ళు అయితే చల్లుకున్నారు. ఇక్కడ ఏమైందంటే నా పర్స్ ఎక్కడో పెట్టేసేసి నేను ఎక్కడికో వచ్చేసాను. దాదాపు 1.5 కిలోమీటర్ వచ్చేసాను. అప్పుడు చూసుకుంటే నా పర్స్ కనిపించలేదు. దాంట్లో చాలా అమౌంట్ అయితే ఉంది. మొత్తానికి పర్స్ అయితే దొరికింది. ఇది దేవాలయం లోపల చెప్పాను కదా మీకు ఇన్వర్టెడ్ షేప్ అని, అదేనండి. కొన్ని పిక్చర్స్ అయితే తీసుకున్నాము, బయటకు వచ్చేసాము. Thank you so much for watching my video. Thank you.